అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగనటువంటి లిక్కర్ స్కామ్లో మళ్ళీ నేను అన్నాను అనుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారే బయటకు వచ్చినప్పుడల్లా ప్రెస్ మీట్లోనే అక్కడ ఇక్కడ మా హయాంలోనే లిక్కర్ స్కామ్ జరగలేదు కదా అని చెప్పి ఆయన మాట్లాడతారు కదా. అటువంటి లిక్కర్ స్కామ్లో ఈరోజు సిట్ అధికారులు పదకొండు కోట్లు పన్నెండు బాక్సుల్లో రికవరీ చేయటం అయితే జరిగింది. ఇది కూడా ఏ ఫార్టీగా ఉన్నటువంటి వరుణ్ పురుషోత్తం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారానే ఈ సిట్ అధికారులు ఆ అమౌంట్ను అయితే రికవరీ చేశారు. ఈ వరుణ్ పురుషోత్తానికి ఈ అమౌంట్ని దాచిపెట్టమని ఇచ్చింది రాజకేష్ రెడ్డిగా సిట్ అధికారులు తేల్చడం జరిగింది. ఈ అమౌంట్ దాచింది వచ్చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి శంషాబాద్ సమీపంలో ఉన్నటువంటి సులోచన ఫామ్ హౌస్లో ఈ అమౌంట్ మొత్తాన్ని పదకొండు కోట్లని పన్నెండు పెట్టెల్లో అయితే వీళ్ళు దాచారు. ఈ ఫామ్ హౌస్ యజమాని పేరు వచ్చేసి బాలరెడ్డి. లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి వాళ్ళు సగం మంది రెడ్లే. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు స్క్రిప్ట్ స్క్రిప్ట్ దేవుడి స్క్రిప్ట్ అంటారు కదా, ఆ స్క్రిప్ట్ వల్లే పదకొండు కోట్లు ఇప్పుడు దొరికినాయి. మనకు వచ్చిన సీట్లు ఎన్ని? పదకొండు సీట్లు. అసలు లిక్కర్ స్కామే జరగలేదంటారు. అసలు లిక్కర్ స్కామ్ మీద సిట్ వేశారు కానీ అప్పుడు హయాంలో ఈ మద్యం తాగి ఎంతమంది నాశనం అయిపోయారు, ఎంతమంది ఆరోగ్యాలు చెడిపోయి అన్న దాని మీద కూడా ఒక సిట్ ఎత్తే బాగుంటుందేమో అని చెప్పి నా అభిప్రాయం. ఆల్మోస్ట్ ఆల్ సిట్ అధికారులు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి మొత్తం అంతా పీల్చి పిప్పి పిప్పి పిండి పిండి చేశారు. ఇంకా జరగాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఈ లిక్కర్ స్కామ్లో చేర్చడం ఆలస్యం, జగన్మోహన్ రెడ్డి గారిని విచారణకు పిలవడం ఆలస్యం, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం ఆలస్యం.